గతంలో ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా ఆయన వచ్చిపోయిండు. ఆనాడు పాపం ఓడిపోయిండు కదా, అయ్యో గొంతు నొక్కేసిండు కదా కేసీఆర్ అన్యాయంగా అంటే, ఇక్కడి ప్రజానీకం హక్కున చేర్చుకొని ఇలాంటి వాళ్ళు ఉండాలి. డెమోక్రసీ పడవిల్లాలంటే, అది బ్యాలెన్స్ ఉండాలంటే అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ బలంగా ఉండాలని చెప్పి ఓటేసాడు. ఓటైతే 5 ఏళ్ళు రాలే, కొట్లాడింది లేదు, నా 5 ఏళ్ళు రాలే. కానీ ఆయన అంటాడు eatala rajenderకి ఏం సంబంధమే మల్కాజ్గిరి అంటాడు. ఏం చెప్పాలి నేను చెప్పి, eatala rajender అంటే ఒక గ్రామం ఉంటుంది, ఒక జిల్లా ఉంటుంది. eatala rajender అంటే ఈ telangana మట్టి బిడ్డ. ఆదిలాబాద్ పైన మట్టి అక్కడ మావాడు అనుకుంటాడు, నీ అలంపూర్ పైన అనుకుంటాడు, కొత్తగూడెం పైన అనుకుంటాడు, ఇక్కడ అనుకుంటాడు. అయినా నేను ఇక్కడ 22 సంవత్సరాలుగా eatala rajender అంటే గురించి telangana సమాజంలో చిన్న పిల్లల నుంచి ముసలి వరకు తెలుస్తుంది. కాబట్టి ఇక వాళ్ళకు అధికారం రాగానే ఎవరి మీద పడితే వాళ్ళ మీదనే మాట్లాడే కల్చరు నోడు తాత్కాలికంగా సంతోషపెడుతుండొచ్చు, కానీ దీర్ఘకాలికంగా ఎప్పుడు చేయడు. ఒకసారేమో modi గారు మా పెద్దన్న అంటారు, మళ్ళీ modi ఎందుకు ఈడిందని వాళ్ళే అంటారు. modi గారి మీద మాట్లాడిన గొప్ప మాటలు విన్నాం, modi గారి మాట్లాడిన చెడ్డ మాటలు విన్నాం. వాళ్ళకి ఏం గది పట్టిందో నేను చెప్పాల్సిన అక్కర్ లేదు, మళ్ళా తిరిగి ఎక్కడికి వస్తారో కూడా చెప్పాల్సిన అక్కర్ లేదు. ఒకటి మాత్రం సత్యం, ఎన్నటికైనా ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వ అండ లేకుండా ఏది సాధ్యం కాదు. మీద మీద మాట్లాడుతుంటే సాధ్యం కాదు. మీరు చూస్తున్నారు ఇలా పరిణామాలన్నీ కూడా. తాత జాగీర్ కాదు ఇది, ఇది ప్రజల జాగీర్. కేర్ఫుల్ ఉండాల్సిన అక్కర్ ఉన్నది. అధికారం ఉందని ఏది పడితే చేస్తే చట్టం ముందు ఎవడైనా సమానమైన పరిస్థితి వస్తుంది modi గారి నాయకత్వంలో. కాబట్టి దయచేసి ఇలా అప్కి బార్ 400 పార్ అది నినాదం కాకూడదు, అది నిజమని నిరూపించేటువంటి ఆ చారిత్రక సన్నివేశంలో మీరు ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తును, భారతీయ జనతా పార్టీని, modi గారిని, తద్వారా నన్ను నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా.